ఓరక్కో పాలన చేసుకుంటేనే ఇంకో రోజు భక్తి శ్రద్ధలతోని దేవుళ్లకు పూజలు చేసిండు. వారాహి అమ్మవారి మాల ధరించి మాల మీదనే కార్యాలయాలకు పోతుండు, అధికారులతోని మాట్లాడుతుండు. పాలన సంగతి అట్లుంచుర్రి గాని సార్ కొండగట్టు అంజన్న గుళ్ళకు పూజలు చేసేటందుకు పోయిండట. గదేందో అరుచుకుని వద్దాం పారి మనం కూడా.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పవర్లకు వచ్చినాక జోరు మీద సాగిస్తున్నాడు పాలన. డిప్యూటీ సీఎం అయినాక తొలత తొలత తెలంగాణ రాష్ట్రానికి వచ్చిండు పవన్ అన్న. సారు వారాహి అమ్మవారి దీక్షలున్నాడనేటి ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. ఇక గా దీక్షలనే కొండగట్టు అంజన్న గుడికి పోయి పెద్ద పూజలు చేసిండు. అంజన్నకు మొక్కులు పెట్టుకున్నాడు. ఇగిటు సారు రాష్ట్రానికి వస్తుండని తెలవంగానే సార్ అభిమానులు అంజన్న గుడి కాడికి వచ్చారు. గిట్ట అభిమానం కొద్దిగా పూలు చల్లుకుంటా ఎదురుగా పోయి ఎదుర్కొన్నారు. అయ్యవార్లు సుత సార్లు నిలబెట్టి పూజలు చేసి సారుకు దీవెనార్థులు అందించారు. ఇక గంతమందిని చూడంగానే పవన్ అన్నకు కూడా మస్తు సంబరం అనిపించినట్టున్నది. అందుకనే మైకుల ముంగట మాట్లాడుకుంటా వచ్చిన పబ్లిక్ ను మస్తు ఖుషి చేసిండు పవన్ అన్న.
జన సైనికులకి, భారతీయ జనతా పార్టీకి కలిసి పనిచేసి ముందుకెళ్తామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై హింద్.
గిట్ట తొలత తొలతనే జై తెలంగాణ అనుకుంటా సార్ ముచ్చట్లు సాల్ చేసిండు. ఆడా ఉంటా ఈడా ఉంటా రెండు తెలుగు రాష్ట్రాలు నాకు రెండు కండ్ల అస్వంటి అన్నట్టే మాట్లాడుకొచ్చిండు పవన్ కళ్యాణ్ సారు. గిట్ట ఏపీ రాష్ట్రానికి రెండో సీఎం అయినాక తొలత తొలత తెలంగాణకు వచ్చి అక్కడ వాళ్ళ చెవుల్లో తేనె పోసినంత చల్లటి ముచ్చట్లు చెప్పిండు సారు. ఇక ఇప్పుడు సారు ముచ్చట్లు విన్నాక ముందట ముందట గిలాస పార్టీని తెలంగాణ కూడా లేపేటట్టే ఉన్నాడు అనుకుంటున్నారట చాలా మంది దానక. ఏదైతే గాని సారు తారీఖే అలాగుంటది పోండ్రి.